నేను మీ కవితారాణి. ఈరోజు అయితే నేను మీకు బచ్చల కూర వండి చూపిస్తాను. అసలు మొదట్లో నాకు బచ్చలి కూర అంటే ఏంటో కూడా తెలియదండి. మా అత్తయ్య దీని గురించి చెప్పాక ఇప్పుడు నేను ఎంతో ఇష్టంగా ఈ కూరను వండుతున్నాను. దానికోసం ఏమేమి పదార్థాలు కావాలో చూసుకుందాం. ముందుగా బచ్చల కూర కోసం శుభ్రంగా కడిగి పెట్టుకున్న బచ్చల కూర తీసుకోవాలి. నేను ఇది ఒక పావు కేజీ అంతా తీసుకుంటున్నానండి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న నాలుగు టమాటా ముక్కలు, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, ఉల్లిగడ్డను కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఒక ఐదారు పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి వేసుకొని మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. రెండు గుడ్లు అండి. ఇప్పుడు మనం ఈ బచ్చల కూర ఎలా వండాలో చూద్దాం. పెట్టుకొని అందులో రుచికి సరిపడా ఆయిల్, అంటే ఒక రెండు పావులు వేసుకున్నానండి నేను. ఇప్పుడు ఇందులో కొన్ని పోపు దినుసులు యాడ్ చేసుకోవాలి. చూడండి, ఒక పావు టీ స్పూన్ ఉంటుంది ఇది. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ ముక్కలు ఇందులో యాడ్ చేసుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ అండి. దీన్ని ఇలా బాగా కలుపుకున్నాక కట్ చేసి పెట్టుకున్న బచ్చలి కూర ఆకును ఇందులో వేసుకోవాలి. ఇందులో చాలా విటమిన్స్ ఉంటాయండి, తప్పకుండా తినాలి, హెల్త్కి చాలా మంచిది. ఇందులో విటమిన్, కంటికి సంబంధించిన విటమిన్స్ కూడా ఇందులో ఉంటాయండి. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకోవాలి. ఓకే, ఇది మగ్గిపోయింది కాబట్టి ఇప్పుడు ఇందులో మనం మిక్సీ పట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి పేస్ట్ కూడా ఇందులో కొంచెం మనం మిక్సీ పట్టుకున్నప్పుడే సాల్ట్ వేసాం కాబట్టి సాల్ట్ ఏం వేయనవసరం లేదండి. ఓకే అండి, పచ్చిమిర్చి కూడా మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. టమాటో ముక్కలు యాడ్ చేశాక ఇలా కొద్దిసేపు మగ్గనివ్వాలి. ఇలా బాగా కలుపుకున్నాక వాటర్ అంతా బయటకు వచ్చేసి బాగా ఉడకాలి. ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఇది మగ్గిపోతుంది.
ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు దంచి కర్రీలో యాడ్ చేసుకోవాలండి.
ఇప్పుడు ఇందులో మనం గుడ్లు వేసుకోవాలి. ఇందులో ఎగ్స్ వేసుకున్నాం, కొద్దిసేపు ఉడకనిద్దాం మనం దీన్ని. ఫ్రెండ్స్, ఫైనల్గా మన బచ్చలి కూడా కోడిగుడ్డ కూర రెడీ. చాలా టేస్టీ అండి, మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి.